Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. మీరు ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. And I'm very sorry guys, కంటిన్యూస్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయట్లేదు. అండ్ ఈ రోజు నుంచి ఖచ్చితంగా కంటిన్యూస్గా డైలీ మార్నింగ్ ఒక వీడియో, అలాగే ఈవినింగ్ ఒక వీడియో అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తాను. గైస్, ఈ ట్రిప్ అయితే నాకు చాలా ఛాలెంజింగ్గా అనిపించింది. ఎందుకంటే నేను ఒక రోజులో srisailam వెళ్ళి రావాలి అండ్ అలాగే నెక్స్ట్ డే నేను హాస్పిటల్ రొటేషన్కి వెళ్ళాలన్నమాట. సో చూద్దాం నేను వెళ్తానా లేదా అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. అండ్ అలాగే ఈ ట్రిప్లో నేనైతే చాలా తెలుసుకున్నాను అనమాట. బై the way నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండ్ చాలా ప్లెజెంట్ అండ్ పీస్ఫుల్గా అనిపించింది అండ్ అలాగే అడ్వెంచరస్గా కూడా అనిపించింది. అండ్ చాలా చాలా ఉన్నాయి. నేను ఈ చాలా చాలా ఇవేంటివి అనేది నేను వీడియోలో చెప్తాను. అండ్ వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వద్దు. ఇక్కడ ప్రతి ఒక్క మూమెంట్, ప్రతి ఒక్క మినిట్ స్పెషల్గానే ఉంటుంది అనమాట. సో గైస్, ఈ ట్రిప్ నేను సండే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ త్రీకి లేచాను అండ్ ఆల్రెడీ చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకొని అండ్ ఆల్మోస్ట్ ఫైవ్ కల్లా రెడీ అయిపోయి ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళిపోయాను అనమాట. ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది బస్ స్టాండ్కి వెళ్ళిపోయేసరికి. ఫైవ్ ఫిఫ్టీన్ నుంచి బస్ కోసం వెయిట్ చేస్తున్నా. యాక్చువల్లీ ఈ ట్రిప్కి నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సింది, కాకపోతే నన్ను ఒక్కదాన్నే అంత దూరం పంపించలేక మమ్మీ కూడా తోడొచ్చారనమాట. మమ్మీతో జర్నీ చేయడం చాలా బాగుంది. పీస్ఫుల్గా మాట్లాడుకుంటూ, గేమ్స్ ఆడుకుంటూ, లూడో గేమ్ ఆడుకుంటూ అండ్ బాగా ఎంజాయ్ చేసాము. అండ్ అలాగే నాకైతే ఈ ట్రిప్లో చాలా విసుగు వచ్చింది, అలాగే కోపం వచ్చింది, సాడ్నెస్ వచ్చింది, హ్యాపీనెస్ వచ్చింది, ప్రతి ఒక్కటి అన్ని ఫీలింగ్స్ మిక్స్ అయిపోయి వచ్చేసింది అనమాట. సో ఎందుకు ఏంటి అనేది వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోయింది. గైస్, ఫైవ్ ఫిఫ్టీన్ నుంచి వెయిట్ చేస్తుంటే బస్ సిక్స్కి వచ్చింది. అండ్ ఆల్మోస్ట్ ఇంకా యాక్చువల్లీ త్రీ అవర్స్ ఉంటుందేమో జర్నీ అని అనుకున్నాను, కానీ త్రీ అవర్స్ కాదు, ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ పైన ఉంటుందంట. నేను వెళ్ళాల్సిన టైం ఏంటిదంటే టెన్కి వెళ్ళాలి. ఆల్రెడీ టూ అవర్స్ డిలే అయిపోయింది కూడా. అండ్ అది ఎందుకు ఏంటో మీకే తెలుస్తుంది. సో సిక్స్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయిపోయాము. ఆఫ్టర్ త్రీ అవర్స్ ఒక హోటల్ దగ్గర తీసుకొని వచ్చేసి ఆపేశారు, బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయండి అని చెప్పేసి. సో కాస్ట్ మొత్తం చాలా హెవీగా ఉందండి. ఇది బాలాజీ హోటల్ అంటే దారిలో ఉంది. అండ్ కాస్ట్ అయితే చాలా హెవీగా ఉంది. ప్లేట్ పూరి వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అంట. టేస్టీగా ఉంటే బాగుండేది అనిపించింది, అంత వర్ది అనిపించలేదు ఆ కాస్ట్కి ఆ ఫుడ్. సో అండ్ then మళ్ళీ we started again.
వెళ్తూ ఉండంగా చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది ఆ వాటర్. వావ్, ఆ ఎన్వైర్న్మెంట్ అంతా చాలా బాగుంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ ఏంటిదంటే వీళ్ళు వాటర్ని స్టోర్ చేసుకుంటున్నారు. వాటర్ని ఇంకా ఒక ఇరిగేషన్ సిస్టమ్ లాగా పెట్టేసుకొని ఈ వాటర్ని పైప్స్లోకి, కవర్స్లోకి, పెద్ద పెద్ద కవర్స్ వాటిలో వాటర్ అనేది స్టోర్ చేసేసుకుంటున్నారు. ఆ స్టోర్ చేసేసుకొని వీళ్ళు నర్సరీస్ లాగా చేసేసుకొని వాటర్ని పండించడం, చెట్లను పండించడం. అండ్ ఇలా నర్సరీస్ని, చాలా నర్సరీస్ అనేవి ఉన్నాయి ఇక్కడ. ఈ నర్సరీస్ని మెయింటైన్ చేస్తూ ఉంటున్నారు. వెళ్ళే దారిలో చూసిందనమాట ఇదంతా. సో ఈ వ్యూ కూడా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసామండి, ఆ ఘాట్ రోడ్. ఇది srisailam కి వెళ్ళే దారి అనమాట. ఇది నాకు అసలు తెలీదు రోడ్ అనేది ఇలా ఉంటుందని. అసలు అక్కడికి వెళ్ళి చూడంగానే ఇంక ఈ జర్నీ, ఇక్కడ నుంచి నా జర్నీ అనేది వేరుగా, భయంకరంగా, భయంగా ఇంకా అలా ఉంది, అడ్వెంచరస్గా ఉంది. అసలు ఎప్పుడు దీ దీని నుంచి బయటపడతామా అని అనుకున్నాం, కానీ జర్నీ మొత్తం ఇక్కడే ఉంది. రెండు గంటలు ఇక్కడే ట్రావెల్ చేయాల్సి వచ్చింది, అంత డిస్టెన్స్ ఉందన్నమాట. వామ్మో, నాకు అసలు హైట్స్ అలా అక్కడ దూరం నుంచి చూస్తుంటే, ఈ లోయలు ఇదంతా చూస్తుంటే చాలా భయం వేసేసింది. ఒకవేళ నేను ఒక్కదాన్ని వచ్చుంటే నేను ఖచ్చితంగా భయపడేదాన్ని. మా మమ్మీ కూడా అదే అనుకున్నారు, ఒకవేళ నువ్వు ఒక్కదాన్ని వచ్చి ఉంటే నాకు టెన్షన్ ఎక్కువైపోయేది అని చెప్పేసి అన్నారు. బట్ కానీ దూరం నుంచి చూస్తుంటే బాగుంది, దగ్గర నుంచి భయంగా ఉంది. అండ్ అలా అన్ని ఫీలింగ్స్ మిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫారెస్ట్ ఏరియా కదా, యానిమల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే నాకు కోతులు కనిపించాయి, మా మమ్మీకి మాత్రం పికాక్ కనిపించింది. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మిస్ అయిపోయింది. గైస్, ఈ ఏరియాలో మాత్రం జస్ట్ థర్టీ స్పీడ్ అనేది మెయింటైన్ చేయాలి, ఓవర్ ఓవర్టేక్లు అలాంటివి ఏం చేయకూడదు. అండ్ అలాగే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ కంటెన్ కంటైనర్ కానీ ఏవైనా సరే వీటిని బయట విసరకూడదు అనమాట. దానికి సపరేట్గా అక్కడ డస్ట్బిన్ అనేది ప్రతి ఒక్క చోట పెడతారు. సో అక్కడ దాంట్లోనే వేయాలి. అండ్ అలాగే ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎక్కడికక్కడ కనిపిస్తూనే ఉంటారు. అలాగే మనుషులు కూడా యాజ్ యూజువల్గా ఏం లేనట్టే తిరుగుతున్నారు. సడన్ నేనైతే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నాకు అది ఫారెస్ట్ ఏరియా లాగా ఇంకా అలా ఉండి అలా కొంచెం భయంగా ఉంది, అలాగే బాగుంది చూడటానికి, హ్యాపీగా కూడా అనిపించింది. కాకపోతే మనిషి అక్కడున్న మనుషులకి బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఎక్కడున్న వాళ్ళకి అలా అలవాటు అయిపోతుంది అంటారు కదా, అలా వాళ్ళ నేటివ్ అది కాబట్టి ఇంక వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఎక్కడ వాళ్ళు వాళ్ళు అలాగే పనులు చేసుకుంటున్నారు. అండ్ వీళ్ళ వీళ్ళు ఏంటిదంటే యానిమల్స్ని కూడా చూస్తూ ఉంటారంట, యానిమల్స్ కనిపిస్తూ ఉంటాయంట. కాకపోతే ఆఫ్టర్ సిక్స్ ఈవినింగ్ టైంలో బయటకు వస్తాయంట. కాకపోతే ఇవాళ మా మమ్మీ మాత్రం పికాక్ని చూసేశారు. అండ్ ఇక్కడ టైగర్ రిజర్వ్ ఏరియా అనమాట. ఇంకా టైగర్స్ని టైగర్స్ కూడా వస్తూ ఉంటాయంట. అక్కడ ఉన్న పిల్లలు కూడా చెప్తున్నారు, టైగర్ని నేను చూశాను, జస్ట్ ఇంత డిస్టెన్స్లో చూశాను అని. అండ్ కొంచెం భయం లేనట్టే, కొంచెం వాళ్ళకి అలవాటు అయిపోయినట్టే వాళ్ళు మాట్లాడారు.
అండ్ చాలా బాగుంది ఈ జర్నీ మాత్రం, అడ్వెంచరస్గా ఉంది. నాకైతే చాలా భయం వేసింది, హ్యాపీగా ఉంది. అండ్ అలాగే కొంచెం కొత్త ప్లేస్కి వెళ్ళాను అనే ఫీలింగ్ ఉంది. గైస్ ఈ ఏరియాలో ఇంకా ఆఫ్టర్ నైన్ పిఎంకి ఇంకా అక్కడ గేట్స్ అనేవి క్లోజ్ చేసేస్తారు. నైన్ తర్వాత వెళ్ళటానికి ఉండదు, రావటానికి ఉండదు అనమాట. ఎక్కడ వాళ్ళు అక్కడ, ఎక్కడ ఏ వెహికల్స్ అయినా అక్కడ ఆగిపోవాల్సిందే. ఎందుకంటే యానిమల్స్ ఆ టైంలో బయటకు వచ్చేసి కాస్త తిరుగుతూ ఉంటాయంట. సో నైన్ తర్వాత అయితే ట్రావెలింగ్ అనేది ఉండదు ఈ ఏరియాలో. శ్రీశైలంలో ఉన్న వాళ్ళు ఇటుకి రాలేరు, అలాగే బయట ఉన్న వాళ్ళు శ్రీశైలంలో ఇక్కడ ఈ ఈ ఘాట్ రోడ్లోకి ఎంట్రీ ఉండదన్నమాట. సో ఇదండి. అండ్ చాలా బాగుంది. అండ్ నేనైతే ఎప్పుడెప్పుడు బయటపడతాం ఎప్పుడెప్పుడు బయటపడతాం యాక్చువల్లీ తెలియని విషయం ఏంటిదంటే ఇంకా నెక్స్ట్ అమ్మో ఇంత ఘాట్ రోడ్ ఇదంతా చూసేసి ఓ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటప్పుడు బస్సులో రాకూడదు, వస్తా వస్తా ట్రైన్కి రావాలి అని అనుకున్నాం. కాకపోతే అక్కడ మాకు తెలియని విషయం ఏంటిదంటే దాని ఆ రూట్కి ట్రైనే లేదు, ఆ రూట్కి ట్రైనే లేదు. కాకపోతే కొంచెం దూరం వరకు ఉంది అక్కడ నుండి. కాకపోతే ఈ ఘాట్ రోడ్ ఖచ్చితంగా ఈ ట్రావెల్ చేయాల్సిందే, ఈ ట్రావెల్ చేస్తేనే srisailam వెళ్ళగలం. సో అది మాకు తెలియదు కదా, మాకు అక్కడికి వెళ్ళాక తెలిసింది. సో చాలా ఫన్నీగా అనిపించింది, మళ్ళీ ఇదే దారిలో రావాలా అని అనిపించింది. కాకపోతే నైట్ టైం మాత్రం నాకు ఏమంత అనిపించలేదు. నైట్ టైం కూడా చాలా ప్లెజెంట్గా స్మూత్గా వెళ్ళిపోయింది. ఈవినింగ్ వచ్చేసరికి అండ్ ఆల్మోస్ట్ అక్కడ మార్నింగ్ వర్క్ ఈ జర్నీ చేసేసుకొని అక్కడ వర్క్ చూసేసుకొని అండ్ అలాగే కొంచెం విజిటింగ్ చేసేసుకొని దరిదాపుల ప్లేసెస్ అవన్నీ చూసుకొని ఈవినింగ్ వచ్చేసరికి ఇంక వస్తుండగా ఇంకా అంత టైర్డ్ అనమాట. ఇంక వచ్చేటప్పుడు దారిలో ఇంకా బస్సులోనే కాస్త నిద్రపోవటం ఇంకా అలా అలా. సో ఇదంతా అక్కడ టెంపుల్ ఏరియా అనమాట. ఇక్కడ మ్యాక్సిమం కొంతమంది దిగేశారు. ఆల్మోస్ట్ ఇది దాటిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఇంకా వచ్చేసినట్టే అనమాట. మే నేను వెళ్ళేసరికి మేము సిక్స్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి వచ్చేసాం అనమాట. ఎగ్జాక్ట్లీ సిక్స్ అవర్స్ టైం సరిపోయింది మొత్తం. అండ్ ఇక్కడ దారిలో ఏంటిదంటే వీళ్ళు రా ఒక రాయి మీద ఇంకో రాయి ఇంకో రాయి మీద అలా రాళ్ళు పేర్చుకున్నారు. అలా కొంతమంది కోరికలు ఎవరికన్నా కోరికలు ఉన్న వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేరాలని అలా రాళ్ళు పేరుస్తారంట, ఇల్లు కట్టుకోవాలి అండ్ సంథింగ్ అలా అలా. సో ఇదండి. అండ్ ఆల్మోస్ట్ మనం srisailam వచ్చేసాం. ఈ srisailam బస్ స్టాండ్. అండ్ నిజంగా జర్నీ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. అండ్ వెళ్ళిన పని చూసుకునేసరికి ఫైవ్ ట్వంటీ అయిపోయింది. ఇంకా మేము ఫైవ్ ఇక్కడికి వచ్చేసాం అనమాట ఫైవ్ ట్వంటీ ఆ టైంలో. చాలా బాగుంది srisailam డ్యామ్. అసలు ఎంత బాగుందంటే నే నేను వెళ్ళినప్పుడే అన్ని గేట్స్ అవి ఓపెన్ చేశారంట. చాలా బాగుంది ఆ ఫ్లో, అసలు ఎంత బాగుందంటే చూడటానికి నాకు రెండు కళ్ళు సరిపోలేదు. నిజంగా అది అలాగే ఉంది, రెండు కళ్ళు సరిపోనట్టే ఉంది. చాలా బాగుంది. అండ్ అలాగే ఇంకొంచెం కిందకి వెళ్ళి నుంచుంటే అక్కడ ఆ జస్ట్ ఆ జల్లుకే తడిచిపోతారనమాట, తడిచిపోతున్నారు. సో ఇంకా అంత దూరం ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ మేము ట్రావెల్ చేయాలి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి. అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా, జూమ్ చేశాను కదా, సో అక్కడికి వెళ్ళి నుంచుంటే అందరు తడిచిపోతున్నారు.
అండ్ ఇలా ఉంది. ఇంకా మేము వెంటనే చూసేసుకొని నాకైతే చాలా బాగా నచ్చేసింది. మా చెల్లెలు వాళ్ళు కూడా ఉండుంటే బాగుండేది, వాళ్ళు ఈ మూమెంట్ని మిస్ అయ్యే వాళ్ళు కాదు కదా అని అనిపించింది. అండ్ ఇదండి మొత్తానికి ఇంకా almost six forty five six forty ఫైవ్కి మన బస్సు వచ్చేసింది. గుంటూరు బస్సు గుంటూరు బస్సు వచ్చేసింది. మనం ఇంక మళ్ళీ మన జర్నీని స్టార్ట్ చేసేసాం. ఇంకా నైట్ టైం మాత్రం నాకేమంత అనిపించలేదు, అంత భయంగా అనిపించలేదు, ఘాట్ రోడ్ అలా ఏం అనిపించలేదు. జర్నీ మాత్రం చాలా స్మూత్గా అనిపించేసింది. ఇంకా నేను చాలా టైర్డ్ అయిపోయాను ట్రావెలింగ్ చేసేసి, అండ్ అలాగే చిన్న వర్క్ చూసేసుకొని ఇంక ఇదంతా చేసేసుకొని ఆ విజిటింగ్ ప్లేస్కి వెళ్ళి చూసాను. మ్యాక్సిమం నేను ఏం అన్ని విజిటింగ్ ప్లేసెస్ ఏం చూడలేదు, ఎందుకంటే నేను ఒక్క రోజులో రావాలి, ఇది నాకు పెద్ద ఛాలెంజ్ అనమాట. సో ఈ ఒక్క రోజులో ఏం చూడగలను, నేను జస్ట్ వెళ్ళిన పని చూసుకొని ఆ డ్యామ్ చూసేసి వచ్చాను. ఇక్కడ నైట్ డిన్నర్ కోసం ఆపారనమాట. వామ్మో, ఇక్కడ కూడా సేమ్ అంతే అండి, కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. Just plain dosa forty rupees. ఇంకా మనకేంటిదంటే ట్రావెలింగ్ ఛార్జెస్ ఇప్పుడు రాను వెళ్ళటానికి ఒక పర్సన్కి థౌజండ్ రూపీస్ అవుతాయి. అండ్ అలాగే పై ఖర్చులు ఉంటాయి, టెంపుల్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఖర్చులు ఉంటాయి. అండ్ ఇలా మధ్యలో మనం తినటం ఇంక ఇదంతా కాస్త కొంచెం ఎక్కువ బడ్జెట్లోనే, ఒక ఎక్కువ బడ్జెట్ పెట్టుకొని వెళ్ళాలి వెళ్ళాలనుకునే వాళ్ళు. అండ్ చాలా బాగుంది. అండ్ ఇంకొచ్చేసరికి ఇంకెప్పుడు వస్తామో గుంటూరు అని అనిపించింది. మ్యాక్సిమం నేను కొంచెం నిద్ర నిద్రపోయానులేండి. ఇంకా మనం గుంటూరుకు వచ్చేసాం. గుంటూరుకు వచ్చేస్తే మార్కెట్లో హడావుడి, మొత్తం వెజిటేబుల్స్ ఇవన్నీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవన్నీ వచ్చేసినాయి. ట్వెల్వ్కే వచ్చేసినాయి. ఇంక ఇదంతా సర్దుకుంటూ ఇలా ఉన్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఇంక మనం వచ్చేసాం, గుంటూరు బస్ స్టాండ్కి వచ్చేసాం. ఇంక ఇక్కడ గుంటూరు బస్ స్టాండ్ నుంచి నేను మా ఊరు ట్రావెల్ చేయాలి కదా, అక్కడ నైట్ ఆటో మాట్లాడేసుకొని ఇంకా వెళ్ళేసరికి ఇంకా మొత్తం ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ అయిపోయింది. టూ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కి లేచి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్ రొటేషన్కి అటెండ్ అయ్యాను. And that's it. Thank you for watching guys. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe guys.
ఫోటోలు మంచిగా ఉంది.